omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు నన్ను అడిగింది ఇవ్వడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. అదేంటో ఈ క్షణమే తెలుసుకో బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు మనకి ఏం ఇవ్వబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి నువ్వు నన్ను కోరింది ఇవ్వడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. నీ కోరిక తీర్చడానికి ఇదే సరైన సమయం బిడ్డా, త్వరగా వచ్చి అందుకో. నీ కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర అడిగినవన్నీ నేను వింటూనే ఉన్నాను. ఇక నువ్వు నాకు ఎలాంటి ప్రార్థనలు పెట్టనవసరం లేదు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నారు కదా తల్లి. నమ్మకంతో ముందుకు వెళ్ళు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి ప్రయత్నించు. నువ్వు ఒక్క అడుగు ముందుకు వేయి బిడ్డా, మిగతా అడుగులన్నీ నేను నీ లక్ష్యం వైపు వేపిస్తాను. ఆ బాధ్యత నీ తండ్రిగా నాది తల్లి. తప్పక నువ్వు కోరినవన్నీ నెరవేరుస్తాను. ఇప్పుడు నువ్వు నీ కష్టాలను తీర్చుకొని సంతోషంగా జీవించాలని నీకు కొన్ని దారులు కూడా చూపించాను. మనిషి తన కోరికలు తీర్చుకోవడానికి, అనుకున్నది నెరవేర్చుకోవడానికి పూజలు, మంత్రాలు, యజ్ఞాలు, యాగాలు ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ ఇలా ఆడంబరమైన పూజలు ఏమీ నీ తండ్రికి అవసరం లేదు. స్వచ్ఛమైన ప్రేమ, మనసు ఉంటే చాలు తల్లి. ఇతరులకు సాయం చేసే గుణం ఉంటే చాలు. ఇక ఏదీ కూడా నాకు అవసరం లేదు. నువ్వు ఇతరులకు సాయం చేస్తే అది నీ బాబాకు నైవేద్యం పెట్టినంత ఫలితం నీకు దక్కుతుంది. కాబట్టి నా బాబాకు నేను అలా పూజ చేయలేదే, ఆడంబరంగా ఏమీ చేయలేదే అని బాధపడకుండా, ఇతరులకు నేను ఇది ఇచ్చాను, నా బాబా ఆనందంగా ఉంటారు అని మనస్ఫూర్తిగా ఉండు తల్లి. నువ్వు ఆనందిస్తే తప్పక నీ బాబాని నేను కూడా ఆనందంగా ఉంటాను బిడ్డా. నా ఆనందం ఎక్కడ ఉంటుందో తెలుసా? నీలోనే తల్లి. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. కాబట్టి ఎప్పుడు నువ్వు ఆనందంగా ఉండు. ఏం చేస్తే నా బాబా సంతోషంగా ఉంటారో అని చెప్పి దేనికోసము వెతకకు. నువ్వు ఆనందంగా ఉంటేనే నేను ఆనందంగా ఉంటానని గుర్తుంచుకో. అప్పుడు అన్నీ సర్దుకుంటాయి బిడ్డా. ఎవరైనా సాయం చేసేది వారి కోరికలను నెరవేర్చుకోవడానికి, డబ్బు సంపాదించడం అనుకో కాదమ్మా. మరి సాయం చేసేది ఎందుకు అని అనుకుంటున్నావా? పాప కర్మలను తొలగించుకోవడానికి. తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ వారు సాయం చేయడంతో, దానం చేయడంతో ఆ తప్పులన్నీ తుడుచుకుపోతాయి.
నీ బాబా మాటలు అర్థమయ్యాయి కదా. నీ సాయిని నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ సాయి దారిలో నడుగు తల్లి, నువ్వు కూడా నడుస్తావని అనుకుంటున్నాను. ఇది ఒక్కటి చాలు తల్లి. ఈ నమ్మకముంటే నువ్వు కోరింది ఏదైనా నీకు నేను చేరు చేరేలా చేస్తాను. నీకైనది నేను చేరవేస్తాను తల్లి. అది నువ్వు మంచి కోరితే మంచే వస్తుంది, ఒకవేళ చెడు కోరితే చెడే వస్తుంది బిడ్డా. కాబట్టి నీ సాయి తండ్రి మాటలు అర్థం చేసుకొని నువ్వు విజయం వైపు నడువు. తప్పక విజయం నీకు సొంతమవుతుంది. అప్పుడు నువ్వు కోరింది ఆ భగవంతుడే నీ చేతిలో పెడతారమ్మా. న్యాయంగా ధర్మం వైపే నడువు బిడ్డా. ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. ఆ ధర్మమే నిన్ను అన్ని వేళలా రక్షిస్తుంది. ఆ ధర్మమే నిన్ను అందనంత ఎత్తులో నిలబడుతుందమ్మా. నిన్ను హేళన చేసిన వారందరికీ నువ్వు చేసే దాన ధర్మాలే ఒక గుణపాఠం చెప్పేలా చేస్తాను. కాబట్టి ఇతరులకు సాయం చేస్తూ ఉండు బిడ్డా. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికీ ద్రోహం చేయకు, సాయమే చేస్తూ ఉండమ్మా. అర్థమైంది కదా తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.